పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో cpm party ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీపీసీ మేడిపల్లి నుండి రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఎన్టీపీసీలోని అంబేద్కర్ విగ్రహానికి cpm party శ్రేణులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ ఎర్ర సైన్యం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినప్పటికీ హామీలు అమలుపరచడం లేదని అన్నారు. ఇచ్చిన 6 గ్యారెంటీలు పూర్తి చేసి స్థానిక సమస్యలు పరిష్కరించాలని అన్నారు.
ఎం రామాచారి గారిని పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. జోహార్ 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 జోహార్.
ఇప్పుడు మాతాం కాలనీలో ఉన్న ఏదైతే ఎన్టీపీసీ తెలంగాణ ప్లాంట్ ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇక్కడ సౌండ్తోని కలుషితతోని ఇక్కడ ఈ కాలనీ నివాసులంతా బాధపడుతున్నారు.
దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తిదాతరా, భారత విప్లవ స్ఫూర్తిదాతరా, భారత విప్లవ.
ఉందో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని సింగరేణి గని కార్మికులకు సొంత అమలు చేయాలని కూడా ఈ మహాధర్నా డిమాండ్ చేస్తుంది. మరి డ్వాక్రా మహిళా గ్రూపులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని ఆ విధంగా అనేక మంది మహిళలు మేము డివిజన్లు పోయినప్పుడు, బస్తీలు పోయినప్పుడు వాళ్ళు విజ్ఞప్తి చేశారు. అందుకోసమే ఇవాళ ఈ మహాధర్నా ఏదో ఏ మీటింగ్ కోసమో, ఓ కార్యక్రమం కోసమో, కార్యదర్శి రాక కోసమో పెట్టింది కాదు. ఈ మహాధర్నా పోరాట రూపాన్ని దాల్చుకోవటానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 హామీల్లో ఒక్క హామీ తప్ప మిగతా ఏ ఒక్క హామీ అమలు కావటం లేదని కూడా ఈ ప్రాంతంలో ఉండే 50 డివిజన్ల ప్రజలు తెలియజేశారు. అందుకోసమే ఈ మహాధర్నా ఇవాళ ప్రజలు చెప్పిన ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా ఈ మహాధర్నా సందర్భంగా ఈ మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇవ్వటం, వాటి పరిష్కారానికి నిరంతరం పోరాట కార్యక్రమం చేయడానికి cpm party జిల్లా కమిటీ ప్రజల పక్షాన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినాయి. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి cpm party రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఈనాటి చర్యల మీద అంతా కూడా cpm party రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో, పట్టణంలో 4 ప్రాంతాల్లో cpm party ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి 50 డివిజన్స్లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్స్, మిగతా విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాలు లేవు, పోస్టులు కూడా భర్తీ జరగలేదు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం ఇది, కానీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారు. మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామని చెప్పారు, ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. 500కే సిలిండర్ అని చెప్పారు, అది కూడా పూర్తిగా అమలు జరగడం లేదు. అట్లాగే ఎస్సీ ఎస్టీలకు 12 లక్షల చొప్పున కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఇస్తామన్నారు. ఈ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేటువంటి జరగలేదు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, వాటికి నోటిఫికేషన్స్ ఇప్పటివరకు ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు. ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు జరగలేదు. రైతు భరోసా కానీ, రుణమాఫీ కానీ ఇలాంటి చర్యలు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడానికి కనీసం 5,000 కోట్లు కేటాయించాలంటే 400-500 కోట్లు కూడా కేటాయించలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటిది జరగలేదు. అట్లాగే ఆశావులు, అంగన్వాడీ టీచర్స్.